హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈరోజు వీడియోలో ఇవ్వు, ఇచ్చాను, నాకు ఇవ్వు,అతనికి ఇవ్వు, ఆమెకి ఇవ్వు, వాళ్ళకి ఇవ్వు, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇచ్చావు, అతనికి ఇచ్చాను, ఆమెకిచ్చాను, మేడంకి ఇచ్చాను, ఇలాంటివన్నీ కూడా అరబీ భాషలో ఎలా చెప్పాలి అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియోస్ మరీ ముఖ్యంగా గల్ఫ్కి కొత్తగా వచ్చి బేసిక్ అరబిక్ పదాలు తెలియక ఇబ్బంది పడే మన తెలుగువారి కోసం, గల్ఫ్కి కొత్తగా రావాలనుకునే వాళ్ళకి కూడా ఈ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఉంటే కానీ వాళ్ళకి వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఏముందో చూద్దాం. అరబీ భాషలో ఇవ్వు అని చెప్పడానికి అత, అత అని మగవాళ్ళకి, అతి అని ఆడవాళ్ళకైతే చెప్తారు. అత, అతి అంటే ఇవ్వు అనే అర్థం వస్తుంది. అలాగే నాకు ఇవ్వు అని చెప్పాలంటే ఆత్ని, ఆత్ని అని చెప్తారు. అతి అన అని చెప్పొద్దు, ఆత్ని, ఆత్ని అంటే నాకు ఇవ్వు అనే అర్థం వస్తుంది. చాలామంది అన అతి లేదా అతి అన అని చెప్తూ ఉంటారు. ఆత్ని, ఆత్ని అని చెప్పండి, అంటే నాకు ఇవ్వు అనే అర్థం వస్తుంది. అలాగే అతనికి ఇవ్వు అని చెప్పాలంటే అత్హు, అత్హు అని చెప్తారు. అత్హు అంటే అతనికి ఇవ్వు అనే అర్థం వస్తుంది. అంతేగాని హువా అతి అని చెప్పొద్దు. హువా అతి అంటే అతనికి ఇవ్వు అనే అర్థం వస్తుంది అని మీరు హువా అతి అని చెప్తే అది రాంగ్ అవుతుంది. మీరు అరబీ నేర్చుకుంటున్నారు కాబట్టి అత్హు అని చెప్పండి.
అలాగే ఆమెకి ఇవ్వు అని చెప్పాలంటే అత్హా, అత్హా అని చెప్తారు. అత్హా అంటే ఆమెకి ఇవ్వు అనే అర్థం వస్తుంది, అంతేగాని హియా అతి అని చెప్పొద్దు. అత్హా అని ఆడవాళ్ళకి, అత్హు అని మగవాళ్ళకి చెప్తారు. అలాగే వాళ్ళకి ఇవ్వు అని చెప్పాలన్నప్పుడు అత్హుమ్, అత్హుమ్ అని చెప్తారు. అంటే వాళ్ళకి ఇవ్వు అనే అర్థం వస్తుంది. అత్హుమ్ అంటే వాళ్ళకి ఇవ్వు, అత్హుమ్ అని చెప్పాలి. అలాగే ఎవరికిచ్చావు, ఎవరికిచ్చావు అని అరబీలో అడగాలంటే మిను అతేత్, మిను అతేత్ అని అడుగుతారు. అంటే ఎవరికిచ్చావు అనే అర్థం వస్తుంది. మిను అతి లే అని అడగొద్దు, మిను అతేత్, మిను అతేత్, మిను అతేత్ అంటే ఎవరికిచ్చావు అనే అర్థం వస్తుంది. అలాగే ఎందుకు ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు అని అడగాలంటే లేష్ అతేత్, లేష్ అతేత్ అంటే ఎందుకు ఇచ్చావు అనే అర్థం వస్తుంది. లేష్ అంటే ఎందుకు, అతేత్ అంటే ఇచ్చావు అనే అర్థం వస్తుంది. లేష్ అతేత్ అని అడుగుతారు. అలాగే ఇచ్చావా, ఇచ్చావా అని అడగడానికి అతేత్, అతేత్ అంటే ఇచ్చావా అనే అర్థం వస్తుంది. అతేత్, అత అంటే ఇవ్వు, అతేత్ అంటే ఇచ్చావా అనే అర్థం వస్తుంది. అలాగే ఆమెకి ఇచ్చాను అని చెప్పాలంటే అతేథ, అతేథ అని చెప్తారు. అంతేగాని అతేత్ హియా అని చెప్పరు, అతేథ అని చెప్తారు. ఒకవేళ అక్కడ పేరుందనుకోండి, రాణికి ఇచ్చాను అని చెప్పాలంటే అతేత్ రాణి, అతేత్ రాణి అని చెప్తారు. అలాగే అతనికి ఇచ్చాను అని చెప్పాలంటే అతేథు, అతేత్ హు అని చెప్తారు. అంటే అతనికి ఇచ్చాను, అతనికి ఇచ్చేశాను అనే అర్థం వస్తుంది. రాజుకి ఇచ్చాను అని చెప్పాలంటే అతేత్ రాజు, అతేత్ రాజు అని చెప్తారు. అలాగే వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళకి ఇచ్చాను అని చెప్పాలంటే అతేత్ హుమ్, అతేత్ హుమ్ అని చెప్తారు. అతేత్ అంటే ఇచ్చాను, హుమ్ అంటే వాళ్ళు, వాళ్ళకి ఇచ్చాను అని చెప్పడానికి అతేత్ హుమ్ అని చెప్తారు. అలాగే రేపివ్వు, రేపివ్వు అని చెప్పాలంటే బాచరాత్ని, బాచరాత్ని అని చెప్తారు. అంటే రేపివ్వు అని అర్థం వస్తుంది. ఇక్కడ బాచర్ లేదా బుక్రా అంటే రేపు అని అర్థం. బాచర్ అని చెప్తారు, కొన్నిసార్లు బుక్రా అని చెప్తారు. బుక్రా ఆత్ని లేదా బాచరాత్ని అంటే రేపు ఇవ్వు అనే అర్థమైతే వస్తుంది. అలాగే ఇప్పుడే ఇవ్వు అని చెప్పాలంటే అల్హీనాత్ని, అల్హీనాత్ని అంటే ఇప్పుడే ఇవ్వు అనే అర్థం వస్తుంది. నాకు ఇప్పుడే ఇవ్వు, అల్హేనాత్ని అని చెప్తారు. తర్వాత ఇవ్వు అంటే బదేనాత్ని, బదేనాత్ని అంటే బదేన్ అంటే తర్వాత, ఆత్ని అంటే నాకు ఇవ్వు, నాకు తర్వాత ఇవ్వు అంటే బదేనాత్ని అని చెప్తారు. అలాగే ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అని క్వశ్చన్ చేసినప్పుడు లేషాతి, లేషాతి అంటే ఎందుకు ఇవ్వాలి అనే అర్థం వస్తుంది. లేష్ అంటే ఎందుకు, ఇవ్వాలి అంటే అతి, ఇవ్వు ఇవ్వాలి రెండిటికి కూడా అతి అత అని చెప్తారు. లేష్ అతి అంటే ఎందుకు ఇవ్వాలి అనే అర్థం వస్తుంది. నేను ఇవ్వను అని చెప్పాలంటే మా అతి, అనమా అతి అని చెప్తారు. అనమా అతి అంటే నేను ఇవ్వను అనే అర్థం వస్తుంది. నేను ఇవ్వలేదు అని చెప్పాలంటే అనమా అతేత్, అనమా అతేత్ అని చెప్తారు. నేను ఇవ్వలేదు అంటే, నేను ఇవ్వను అంటే మా అతి అని చెప్తారు. అలాగే అతను ఇవ్వలేదు అని చెప్పాలంటే మా అతాత్, మా అతాత్ అని చెప్తారు. మా అతాత్, రాజు మా అతాత్ అంటే రాజు ఇవ్వలేదు అనే అర్థం వస్తుంది. అలాగే డ్రైవర్ ఇవ్వలేదు అని చెప్పాలంటే డ్రైవర్ మా అతేత్ అని చెప్తారు. ఈ విధంగా నాకివ్వు, అతనికివ్వు, ఆమెకివ్వు, రేపు ఇవ్వు, ఎందుకు ఇవ్వాలి, ఇలాంటి ప్రశ్నలని అరబీ భాషలో ఎలా అడగాలో ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాము. అలాగే మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో మళ్ళీ కలుద్దాం.